ఈరోజు ఈ వీడియో ద్వారా మన ఆరోగ్య విషయమై ఒక 5 పాయింట్లు చెప్పదలుచుకున్నాను. అంటే ఈ వీడియో తాలూకా సారాంశం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనేది. అయితే ఈ పాయింట్ ఆరోగ్యమే మహాభాగ్యం అని మీరు ఎప్పుడైతే విన్నారో వెంటనే మీరు అనుకుంటారు, ఓర్ నాయనో ఇప్పటికే కొన్ని వేల మంది ఈ విషయమై మాట్లాడారు, ఇప్పుడు ఈయన కూడా ఏదో మనకు చెప్పేస్తాడు కావాలి సుత్తి అని పారిపోకండి. ఈ 5 పాయింట్లు కాస్త శ్రద్ధగా వింటే మిమ్మల్ని మీరు బాగు చేసుకోవడానికి పనికొస్తుంది అని నా దృఢ విశ్వాసం. అందుకే చెప్తున్నాను. ఈ 5 పాయింట్లు ఏంటంటే, మొదటిది మీ అందరికీ తెలిసిందే, food is like a medicine. If you don't take food as a medicine, in future medicines will become your food. అంటే ఆహారము ఒక ఔషధము లాంటిది. ఆహారాన్ని ఔషధంలాగా కొన్ని నియమాలతోటి తీసుకోకపోతే భవిష్యత్తులో ఔషధాలే నీ ఆహారం అవుతాయి అని చెప్పేసి ప్రిన్సిపల్. ఈ విషయమై చాలామంది పెద్దలు, విజ్ఞులు, ఆరోగ్యం గురించి తెలిసినటువంటి వాళ్ళు మాట్లాడారు కాబట్టి ఈ విషయమే నేను ఎక్కువ మాట్లాడను. ఇప్పుడు ఇంకా మిగతా పాయింట్ల మీద మాట్లాడతాను. రెండో పాయింట్ ఏంట్రా అంటే, we can share wealth, knowledge, ideas, belongings, space, but we cannot share our health with anybody, including our own children. అంటే దాని అర్థం ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి వెల్త్, మన నాలెడ్జ్, మన ఐడియాస్, మన దగ్గర ఉన్న జాగా, స్పేస్, మన బిలాంగింగ్స్ అంటే మన తాలూకా వస్తువులు, ఇవన్నీ మనం షేర్ చేసుకోవచ్చు ఇతరులతోటి, మన పిల్లలతోటి. కానీ మన ఆరోగ్యాన్ని ఎవరితోటి షేర్ చేసుకోలేము. మన పిల్లడు ఏదైనా వ్యాధితో బాధపడుతూ నొప్పితో ఏడుస్తూ ఉంటే వాడిని తీసుకెళ్ళి ఆసుపత్రులు అంటే డాక్టర్ల దగ్గర తిప్పి ఉపచారాలు అయితే చేయించగలం, కానీ మన ఆరోగ్యాన్ని వాడికి ఇచ్చి వాడి బాధను మనం తీసుకోలేం. అలాగా ఇది non transferable, non negotiable subject కదా. అందుచేత పాపపుణ్యాల్లాగా ఆరోగ్యం అనేది ఎవరిది వారిదే కాబట్టి ఎవరికి వారు ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలి అనేటువంటి ఈ చిన్న విషయం గుర్తుపెట్టుకోండి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మూడోది ఏంటంటే, hospitals, medicines, doctors, they cannot give you more health. They are only helping you to recover what you have lost. అంటే మన ఆసుపత్రులు కానీ, డాక్టర్లు కానీ, మెడిసిన్స్ కానీ మనకు ఆరోగ్యాన్ని ఇవ్వట్లేదు కొత్తగా. మనం ఏదైతే కోల్పోయామో దాన్ని తిరిగి సముపార్జించుకోవడంలోని వాళ్ళు సహాయపడుతున్నారు, అంతే కదండి. ఇప్పుడు చూడండి, ఇదే విషయమే మీరు జాగ్రత్తగా గమనించండి.
ఇగో ఈ లెవెల్ చూసుకోండి, ఇది 0, మీదకి +1, +2, +3, +4, +5 ఆరోగ్యం వైపు, -1, -2, -3, -4, -5 కిందకి అనారోగ్యం వైపు అనుకోండి. ఇప్పుడు మనం 0 దగ్గర ఉన్నాం లేదా +1 దగ్గర ఉన్నాం, ఏదో ఆరోగ్యంగా ఉన్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం, మాట్లాడుతున్నాం, నవ్వుతున్నాం, పడుకుంటున్నాం. మనకి -1 అంటే జలుబు, దగ్గు, జ్వరం లాంటి దగ్గరికి వచ్చేసరికి ఏం చేస్తాం? ఏదో మనకు తెలిసినటువంటి సొంత వైద్యం చేసేసుకుంటాం, గృహ వైద్యం. ఏవో ఓ ట్యాబ్లెట్ తెచ్చుకుని వేసుకుంటాం, 3-4 రోజుల్లో నార్మల్ అయిపోతాం -1 దగ్గర. -2, -3 వచ్చేసరికి కొంచెం సీరియస్గా అయ్యేసరికి డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆయన ఎక్స్రే లేదంటే ఏదైనా చిన్న స్కాన్ ఏదైనా తీయమంటారు, ఒక 15 రోజులకి మందులు ఇచ్చి వాడండి, తర్వాత చూద్దాం, అబ్జర్వ్ చేద్దాం అంటాడు. ఇంకా -3 దాటి -4 వరకు వెళ్ళిపోయేసరికి ఇంక ఇన్పేషెంట్గా ఆసుపత్రిలో పెట్టడం, ఐసీయూలో పెట్టడం, స్పెషలిస్ట్ రావడం, వేరే వేరే special course of treatment start అవ్వడం, ఇలా జరుగుతుంది. అంటే ఏంటి, తీవ్ర స్థాయికి వెళ్ళిపోతుంది. ఇంకా -5లోకి వెళ్ళిపోయి డీప్గా వెళ్ళిపోతే ఇంకా డాక్టర్లు చేతులు ఎత్తేసి మన వాళ్ళకి చెప్పేస్తారనమాట, బంధువర్గానికి అందరికీ చెప్పండి, కర్రలు కుండలు సిద్ధం చేసుకోండి అని. అంటే ఏమైంది, మీరు ఈ లెవెల్ నుంచి -1 వరకు మీ అనారోగ్యం, ఆరోగ్యం క్షీణించింది, అనారోగ్యం పెరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు డాక్టర్లు? ఈ మందులు, ఈ ట్రీట్మెంట్లు మీకు కొత్తగా ఆరోగ్యాన్ని ఇవ్వట్లేదు. మీరు ఏదైతే కోల్పోయారో మరలా అదే స్థితికి రావడానికి సహాయపడుతున్నారు. అర్థమైందా? ఎందుకంటే డాక్టర్లే కానీ మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆరోగ్య ప్రదాతలైతే మన మంత్రాల్లో తప్పకుండా ఉండేది, హే భగవన్ ప్రతిదినం వైద్య దర్శన భాగ్యం దేహి మే స్వాహ అంటే ప్రతిరోజు వైద్యుణ్ణి దర్శించేటువంటి భాగ్యాన్ని కలిగించు భగవంతుడా అని మనం ప్రార్థించి ఉండేవాళ్ళం. అంచేత వైద్యులు ఆరోగ్య ప్రదాతలు కారు. వాళ్ళు దేని గురించి చదువుకున్నారు? రోగం అంటే ఏమిటి, ఆ రోగం లక్షణాలు ఏమిటి, అటువంటి రోగానికి ఎటువంటి ఉపచారం ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేటువంటి వాటి గురించి చదువుకున్నారు. అందుకే వైద్యుల్ని మనం ఏంటంటాం, మెడికల్ ప్రాక్టీషనర్స్ అంటాం వైద్యుల్ని. మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేవాళ్ళు 2 రకాలు. సహజంగా ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు ఒకే ఒక్కడు, సూర్యనారాయణుడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అంటారు. అంచేత ఉదయం సాయంకాలం సూర్యకిరణాలు మన మీద పడుతూ ఉంటే మన ఆరోగ్యం, మన ఇమ్యూనిటీ బాగుంటాయి. ఎండలో తిరుగుతూ ఉండాలి, మనం ఎంతవరకు అయితే సహించుకోగలమో అంతవరకు ఎండలో తిరుగుతూ ఉండాలి. దానివల్ల మహా అయితే నల్లగా అవుతాం కానీ మన ఇమ్యూనిటీ పెంపొందించుకోగలము. అయితే ఇంకెవరు మనకు ఆరోగ్యం ఇస్తారు అంటే, మనం 0 దగ్గర +1 దగ్గర ఉన్న ఆరోగ్యాన్ని +2, +3, +4, +5 వైపు తీసుకెళ్ళాలంటే యోగాచార్యులు కానీ, ఫిజికల్ ట్రైనింగ్ టీచర్లు కానీ, జిమ్ ట్రైనర్స్ కానీ, వీళ్ళ దృష్టి అంతా ఎప్పుడూ కూడా ఆరోగ్యం వైపు ఉంటుంది. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే మనం అనుకుంటాం మనం ఆరోగ్యంగానే ఉన్నామని, కానీ వాళ్ళకి తెలుస్తుంది మన ఆరోగ్యాన్ని ఇంకా ఎంత పెంపొందింపజేయాలో. వాళ్ళ దృష్టిలో మన బాహ్య అంతర్గత అవయవాలన్నింటినీ కూడా దృఢపరుస్తారు.
దృఢపరచడంలో సహాయం చేస్తారు. వాళ్ళ దృష్టి అంతా కూడా హెల్త్ వైపు ఉంటుంది కాబట్టి వాళ్ళని మనం హెల్త్ ప్రాక్టీషనర్స్ అనాలి. అంచేత మన సంబంధం ఎప్పుడు హెల్త్ ప్రాక్టీషనర్స్తో ఉండాలి కానీ మెడికల్ ప్రాక్టీషనర్స్తో ఉండకూడదు. కానీ ఈరోజు ప్రపంచం వైఖరి ఎలా ఉంది? హెల్త్ ప్రాక్టీషనర్స్ దగ్గరికి 2% వెళ్తే 50% మెడికల్ ప్రాక్టీషనర్స్ని నమ్ముకుంటున్నారు. అంచేత ఇది ఒక తప్పుడు ధోరణి. ఇప్పుడు మీకు అర్థమైందా? మనకున్న ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి అంటే యోగాచార్యుల దగ్గరికి కానీ, ఫిజికల్ ట్రైనింగ్ టీచర్స్ దగ్గర కానీ, లేదంటే జిమ్ ట్రైనర్స్ దగ్గరికి కానీ వెళ్తే మనం ఇటుపక్క హెల్త్ పక్క గ్రో అవుతాం. ఇప్పుడు మీకు అర్థమైందా? ఇది మూడో పాయింట్. ఇంకా నాలుగోది, your money, hospitals, medical insurance, doctors, medicines cannot always save you. ఎందుకంటేనండి చాలామందికి ఒక దురభిప్రాయం ఉన్నది ఏంటంటే, నా దగ్గర కోట్లాది రూపాయలు డబ్బు ఉంది, నాకు పెద్ద పెద్ద డాక్టర్లతో పరిచయం ఉంది, ఓ 4 మెడికల్ ఇన్సూరెన్స్లు కూడా చేయించుకున్నాను అని చెప్పేసి ఇంకా కింద మీద పడి చెత్త, నానా చెత్త తినేస్తూ నోరు తెరిచి ఇదేదో డస్ట్బిన్ అన్నట్టు ఇందులో అన్నీ పడేస్తూ ఉంటారు. ఏ పని చేయరు. ఇప్పుడు మీకు బాగా తినాలని ఉన్నప్పుడు ఆ విధంగా మీరు బాగా వ్యాయామం చేసి కాయ కష్టం, శరీరానికి కష్టం పెట్టి ప్రతిరోజు ఏ రోజు ఎనర్జీని ఆ రోజు ఖర్చు పెడితే మీకు కావాల్సినవన్నీ శుభ్రంగా తినండి, పర్వాలేదు. కానీ మీరు చేసేది ఏ గుడ్డు లేదు. ఉదయం లేచి సాయంకాలం వరకు కూర్చునే ఉంటారు, శుభ్రంగా కింద మీద చూడకుండా తినేస్తూ ఉంటారు. పెద్ద బియ్యం బస్తాలాగా పొట్ట పెట్టుకుని మధ్య మధ్యలో బర్రమని సౌండ్ చేస్తూ ఉంటారు. అంతకు తప్పించి మీరు చేసి చచ్చింది ఏం లేదు. అప్పుడు మీరు అనుకున్నటువంటి ఆరోగ్యం పోగా ఇంకా అనారోగ్యం పాలు అవుతారు. అంచేత ఒక్క విషయం మీకు చెప్తున్నాను, ఈ ప్రపంచంలో ధనవంతులందరికీ కూడా వచ్చిన జబ్బులు నయమైపోవడానికి గ్యారంటీ ఉంటే దీర్ఘాయుష్యులందరూ కూడా ధనవంతులుగాను అల్పాయుష్కులందరూ కూడా పేదవాళ్ళుగాను ఉండాలి కదా. కానీ అలా జరగట్లేదే. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక హాస్పిటల్ ప్రాంగణంలో కూర్చుని చూడండి, ఎంతమంది ధనవంతులు ఆసుపత్రిలో చచ్చిపోతున్నారు. వాళ్ళు దగ్గర డబ్బు, ఇన్సూరెన్స్ ఉండడం వల్ల మంచి వైద్యుల్ని, మంచి మెడిసిన్స్ని, ఉపచారాల్ని అంటే ట్రీట్మెంట్ని చేసుకుంటున్నారు. అవన్నీ మంచివే. కానీ అటువంటి ట్రీట్మెంట్లు, మెడిసిన్ల సారాన్ని గ్రహించుకుని పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకునేటువంటి సామర్థ్యం ఈ బాడీకి లేదు. అందుకు చచ్చిపోతున్నారు ధనవంతులైనా సరే, ఇంత కాస్ట్లీ డాక్టర్స్, కాస్ట్లీ మెడిసిన్స్ హాస్పిటల్స్లో ఉన్నా కూడా. అందుచేత మీకు ఇమ్యూనిటీ రావాలంటే మీ డబ్బు, మీ మెడికల్ ఇన్సూరెన్స్, మీ డాక్టర్లు ఏమి చేయలేరు. మీ అంతట మీరే మీ ఇమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలి, సరైన ఆహారం, సరైన వ్యాయామం ద్వారా. ఇది నాలుగో విషయం. ఇంకా ఐదో పాయింట్ ఏంటంటే, there is always a doctor inbuilt within us. మనలోనే ఒక డాక్టర్ స్వతసిద్ధంగా ఉన్నాడు మన శరీరంలోనే. ఎందుకంటే ఈ భూమి మీద మానవుడు తప్ప మిగతా ఏ ప్రాణి కూడా ప్రత్యేకంగా మందులు తిందు.
వాటికి జబ్బు చేస్తే వాటి ఆహారాన్ని నియంత్రించుకుంటూ వాటికి వచ్చిన జబ్బు నుంచే బయటపడతాయి. సహజమైనటువంటి ప్రకృతిలో వాటి తాలూకా న్యాచురల్ హ్యాబిటాట్ అంటారు కదా, అక్కడ ఉన్న ప్రాణులు ఎప్పుడు జబ్బు పడవు. మానవ సాంగత్యంలో ఉన్నప్పుడే ప్రాణులు తరచూ జబ్బు పడుతూ ఉంటాయి, మన రోడ్ల మీద ఏదో చెత్త చెదారాలు తింటూను. అందుచేత వాటికి ఏంటంటే ఈ విధంగా ఈ ప్రాణులకి సహజంగా అనారోగ్యం పాలు కావు. ఏదో కాలో చెయ్యో విరిగితే మళ్ళీ అవి అతుక్కునే వరకు ఆహారాన్ని నియంత్రించుకుంటే, వేరే ఏ విధంగా కానీ జబ్బు పడితే అవి వాటికి అవి అంతమే, అంటే మరణమే. అలాగే మనుషుల్లో కూడా ఒక డాక్టర్ ఉన్నాడు. అయితే ఆ డాక్టర్కి మనం కొంచెం అవకాశం ఇవ్వాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్పి వీడియో ముగిస్తాను. మనకి జ్వరం వచ్చిందనుకోండి కొంచెం తీవ్రంగాను, అప్పుడు ఏంటి, నాలుక నోరు చేదైపోతుంది, మన జాయింట్స్ అన్నీ పెయిన్ఫుల్గా ఉంటాయి. ఎందుకు? శరీరం క్రియేట్ చేస్తుంది. ఏంటంటుందంటే నువ్వు ఇప్పుడు ఏమీ తినకు, నీ జీర్ణ వ్యవస్థను నేను బంద్ చేస్తున్నాను, గ్రైండర్ని బంద్ చేస్తున్నాను, నువ్వు తిరక్కు, అందుకే నీకు కాళ్ళు చేతులు నొప్పెట్టేటట్టుగా నీరసం వచ్చేటట్టు చేస్తున్నాను అని పడుకోమంటుంది. ఎందుకు? ఈ తినడం వల్ల జీర్ణంలో ఖర్చు అయ్యే శక్తి, తిరగడం వల్ల ఖర్చు అయ్యే శక్తి, ఈ రెండింటినీ కూడా సేవ్ చేసి ఆ శక్తిని నీ శరీరంలో ప్రవేశించినటువంటి బ్యాక్టీరియా వైరస్తో ఫైట్ చేయడానికి ఉపయోగిస్తుంది నీ ఇమ్యూనిటీ సిస్టమ్ కదా. అందుకోసం నిన్ను 3 రోజులు పడుకోమంటుంది. అప్పుడు మనం ఏం చేయాలనంటే మనం పల్చగా బార్లీ నీళ్ళు కానీ లేదా గంజి కానీ కాచి అందులోని కాలా నమక్ నల్ల ఉప్పు మరియు మిరియాల పొడి వేసుకుని ప్రతి 2 గంటలకి 2 గ్లాసులు అవి తాగుతూ ఉండి 3 రోజులు ఏ మందులు వేసుకోక్కర్లేదండి. స్వయం అనుభవంతో చెప్తున్నాను నేను. పడుకుని ఉంటే మూడో రోజుకి మీకు ఒక్కసారి చెమటలు పట్టేసి ఆ జ్వరం వదిలేస్తుంది. అప్పుడు మీకు వెంటనే ఆకలేస్తుంది, కానీ భారీగా ఏం తినకూడదు, కాస్త లైట్గానే తినాలి. ఆ తర్వాత మీకు ఎనర్జీ వచ్చి ఒళ్ళు తేలికైపోతుందండి. గుర్రం ఉంటే గుర్రం స్వారీ చేయాలనిపిస్తుంది, అంత హాయిగా ఉంటుంది. రెండోది, మన శరీరంలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్ అనే డాక్టర్ ఉన్నాడు కదా, ఈసారి ఏ క్రిమికీటకాలు, ఏ బ్యాక్టీరియా, ఏ వైరస్లు వచ్చాయి, వాటిని నేను ఎట్లా అధిగమించాను అని నోట్ చేసుకుని మళ్ళీ అదే క్రిమి బ్యాక్టీరియా వైరస్ల ద్వారా మనకి మళ్ళీ ఏ హాని జరగకుండా ఒక రికార్డు పెట్టుకుని ఉంచుకుని మన ఇమ్యూన్ చేసేస్తాయి ఆ బ్యాక్టీరియా వైరస్ల ద్వారా. వాటితో మరొకసారి మనకి ఎప్పుడూ కూడా ఎటువంటి బాధ ఉండదు. చూడండి ఎంత చక్కటి సిస్టమ్ లోపల ఉన్నదో. అసలు ఈ బాడీయే ఒక అద్భుతమైనటువంటి మెషీను. దీన్ని మనం ఈ 5 పాయింట్లు గుర్తుపెట్టుకుని కాస్త సక్రమంగా ఉండి కాస్త సావధానపూర్వకంగా మనం నడుచుకున్నట్లయితే ఎవరి ఆరోగ్యం వారి చేతుల్లో భద్రంగా ఉంటుంది. అదే ఈరోజు ఈ వీడియో తాలూకా విషయం. మళ్ళీ మరో మంచి విషయం మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. ఓం నమః శివాయ.